మదనపల్లిలోని బాలిక హత్య కేసు మొత్తం రాష్ట్రాన్ని కలిచివేసింది. 14 గంటల సుదీర్ఘ చర్చల తర్వాత బాలిక మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు. నిన్న బాలికను చంపిన నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడిని తమకు అప్పగించాలని కుటుంబ సభ్యులు అడ్డుకున్నారు. ఇక బాలిక మృతదేహాన్ని కదిలించేదే లేదని స్థానికులు జాతీయ రహదారిపై రాస్తారోకో చేశారు. పోలీసులు ఎంత చెప్పినా వినలేదు. చివరికి హోంమంత్రి అనిత ఫోన్లో కుటుంబ సభ్యులతో మాట్లాడారు. నిందితుడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేదే లేదన్నారు. ఈ ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుందని చెప్పారు. ఇక పోలీసులతో చర్చలు సఫలం కావడంతో కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారు. దీంతో ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టంకు తరలించారు. రైట్గా బాలిక మృతదేహాన్ని పంచనామాకు తరలించినట్లుగా తెలుస్తోంది. ఇదే విషయానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి గోపీనాథ్ ఫోన్ ద్వారా అందిస్తారు. గోపీనాథ్,
బ్రాహ్మణి, మొత్తం మీద మదనపల్లిలో 7 సంవత్సరాల బాలిక మృతికి సంబంధించి దాదాపుగా 14 గంటల పాటు సుదీర్ఘంగా ఎన్నో రకాల అంటే పెద్ద ఎత్తున వాళ్ళ కుటుంబ సభ్యులు, అదేవిధంగా బంధుమిత్రులు, గ్రామంలో ఉన్న పెద్దలు, ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందితుడిని బహిరంగంగా ఉరి తీయాలి, బహిరంగంగా శిక్షించాలంటూ కూడా ఈ ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఎక్కడ చూసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించినటువంటి విషయమే కలిసివేస్తూ రావడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి ఆల్రెడీ ముఖ్యమంత్రి చంద్రబాబు అంటే హోంమంత్రి వీళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడారు. ఎక్కడా కూడా వాళ్ళకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. చనిపోయినటువంటి బిడ్డను మేము తీసుకురాలేకపోయినప్పటికీ కూడా నిందితుడు ఎవరైతే ఉంటాడో అతనికి మాత్రం కఠిన శిక్షలు పడే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటామంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చినటువంటి హామీతో వాళ్ళ కుటుంబ సభ్యులు కాస్త అంటే సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. అందువల్లనే ఎట్టి పరిస్థితులు కూడా తమ బిడ్డని అకారణంగా పొట్టన పెట్టుకున్నటువంటి ఏదైతే ఈ నిందితుడు దుర్మార్గుడుగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళు విజ్ఞప్తి చేశారు. అందువల్లనే కాసేపటి క్రితం డిఐజీ స్థాయి అధికారులు, అదేవిధంగా పోలీసులు వీళ్ళందరూ కూడా ఘటనా స్థలానికి చేరుకుని అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత పంచనామా అంటే పోస్ట్ మార్టం నిమిత్తం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అందరి కళ్ళల్లోనూ నీళ్లే, ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున నిరసనలు, ఎక్కడ చూసినా నేషనల్ హైవేస్ కానీ ఎక్కడ చూసినా స్థానికులు వాళ్ళందరూ కూడా దాదాపుగా 1000 నుంచి 1700 మంది వరకు కూడా దాదాపుగా 10 నుంచి 15 గ్రామాల ప్రజలు రోడ్లపైకి వచ్చి నిరసన వ్యక్తం చేశారు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైతే ఈ నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి పైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విషయంలో చొరవ తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందితుడి పైన కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఆ తల్లిదండ్రులకు హామీ ఇవ్వడం జరిగింది. అందువల్లనే వాళ్ళు కాసేపటి క్రితం ఒప్పుకొని పంచనామా నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి సహకరించారు. అందువల్లనే ఎవరైతే చనిపోయినటువంటి ఆ 7 సంవత్సరాల బిడ్డని ఆసుపత్రికి తరలించారు. మరి కాసేపట్లో పోస్ట్ మార్టం జరిగిన తర్వాత కుటుంబ సభ్యులకు బాడీని అప్పగించే అవకాశం అయితే ఉంది.
Right Gopinath, thank you for the updates. Annamayya జిల్లా మదనపల్లి బాలిక హత్య ఘటనపై సీఎం చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. చిన్నారి తల్లిదండ్రులతో సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఫోన్లో మాట్లాడారు. వారికి ధైర్యం చెప్పారు. నిందితుడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టమన్నారు. కఠినంగా శిక్ష పడేలా చూస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు.